అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు గురువారం. ఎంతో విశేషమైనటువంటి ఈ గురువారం రోజున పవిత్రమైన ఈ కథను విన్నవారు స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వైశాఖపు మాసపు వ్రత కథల్ని ఎవరైనా సరే విన్నా వినిపించినా వారికి సర్వపాప దోష నివారణ జరుగుతుంది. ఈ వైశాఖ మాసమున ఎవరైతే ఈ కథలను శ్రద్ధగా వింటారో వారి పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. అట్టివారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క వైకుంఠానికి చేరుకుంటారని ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కథ వైశాఖ మాసమున ఎండకు బాధపడు సామాన్యులకు, మహాత్ములకు, ఎండ వలన బాధ కలుగుచుండు వారికి గొడుగులను ఇచ్చి వారి పుణ్యాంతము తెలియజేసిన కథ. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించు కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడగు హేమంతుడగు రాజు కలడు. మహావీరుడైన అతడు ఒకప్పుడు వేటకు వెళ్ళేవాడు. అడవిలో వరాహము మున్నగు జంతువులను వాటన్నింటినీ పెక్కుపెట్టి వేటాడి అలిసి ఉన్న ఆ మహావీరుడు మునులు అందరూ జీవించు యొక్క ఆశ్రమునకు వెళ్ళాడు. ఆ ఆశ్రము శతర్చునులను మునులాశ్రయము అంటారు. ఆ విషయము తెలియక రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించినా కూడా వాళ్ళు సమాధానముకి ఇయ్యకపోవుటచే వారిని చంపబోయాడు. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించుకున్నాడు. అప్పుడు మునులు శిష్యులు అనేక మంది అక్కడకు వచ్చి రాజును అడ్డుకున్నారు. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారు చలనం లేకుండా ఉన్నారు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. అట్టి వారిపై మీరు కోపపడకూడదు అని చెప్పి పలికారు. అప్పుడు కుశకేతుని కుమారుడగు హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యమియ్యలేదని అలసట వల్ల వచ్చిన కోపముతో పలికాను. అప్పుడు వారు, రాజకుమారా, మేము భిక్షాన్నమును తినువారము. మీకు ఆతిథ్యమిచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు. అట్టి మేము మీకు ఆతిథ్యము ఎలా ఇయ్యచాలము అని పలికారు. హేమకాంతుడు, ప్రభువులమైన మేము క్రూర జంతువుల నుంచి, దొంగల నుంచి మిమ్మల్ని రక్షించే రాజులము మేము. మేమిచ్చిన అగ్రహారములలో ఉన్న మీరు మా ఎడల ఈ విధముగా ఉండరాదు. కృతజ్ఞత లేని మిమ్మల్ని మేము చంపినా కూడా తప్పులేదు అని పలికి వారిపై బాణములను ప్రయోగించి కొంతమందిని చంపారు. మిగిలిన శిష్యులు భయముతో పారిపోయారు. రాజభటులు ఆశ్రయములోని వస్తువులను కొల్లగొట్టారు. ఆశ్రమమును పాడు చేశారు. పిమ్మట హేమాంగదుడు తన రాజ్యమునకు మరలిపోయాడు. కుశకేతుడు తన కుమారుడు చేసిన దానికి కోపగించుకున్నాడు. నీవు రాజుగా ఉన్నవాడివి దేశము నుండి ఎట్లా వెళ్ళావు? హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో నివసించుచు కిరాతకుడై జీవింపసాగాడు. ఈ విధముగా 28 సంవత్సరాల పాటు గడిచింది. హేమకాంతుడు కిరాతక జీవితమును అలవాటు పడి కిరాత ధర్మములను ఆచరించుచు కిరాతకుడై జీవించుచూ ఉన్నాడు. బ్రహ్మ హత్యా దోషము వలన నిలకడలేని అడవులను బట్టి తిరుగుచూ జీవించుచూ ఉన్నాడు. వైశాఖ మాసమున త్రితుడను ముని ఆ అడవిలో ప్రయాణించుచూ ఉండెను. ఎండవేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒకచోట మూర్ఛపోయెను. దైవికముగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు వానిని చూసి జాలిపడెను. మోదుగ ఆకులను తెచ్చి ఎండ పడకుండా గొడుగుగా చేశాడు. తన యొద్ద ఉన్న సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి వాటిని సేద తీర్చాడు. త్రితుడను వాని చేసిన ఉపకారములచే సేద తీరి సొరకాయ బుర్రలోని నీరు త్రాగి మోదుగాకుల గొడుగులతో ప్రయాణము చేసి ఒక గ్రామము చేరి సుఖముగా ఉండెను. హేమాంగదుడు వ్రతమును ఆచరించకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటయే వానికి గల పాపములన్నీ తొలగిపోయాయి. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడాడు. కొంతకాలమునకు రోగగ్రస్తుడై ఉండెను. పైకి లేచియున్న జుట్టుతో భయంకరగా కనిపిస్తున్న యమదూతలు వాని ప్రాణములను కావాలి అని పోవుచున్నారు. హేమకాంతుడు వారిని చూసి భయపడుతున్నాడు. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చి పుణ్యఫలమున పుణ్యబలము వానికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించెను. దయాశీలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగదుడిని భయపెట్టుచున్న యమదూతలను తిరిగి వచ్చేయమని చెప్పమని చెప్పాడు. వైశాఖ మాస ధర్మము పాటించిన హేమాంగదుడి వారి నుంచి రక్షించాడు. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకిష్టమైన వాడయ్యాడు, పాపహీనుడయ్యాడు. ఇందు సందేహమే లేదు. ఇంతకు పూర్వము అపరాధములను చేసినను ఇప్పుడు మాత్రం నీ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినాడు. మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు ఆ దాన ప్రభువును. ఇతడు శాంతకుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాదిగుణ సంపన్నుడు, నీకు సాటి అయిన వాడు. కావున వీనిని రాజుగా చేయమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విశ్వకేశుణ్ణి హేమాంగదుడి వద్దకు పంపాడు.
భగవంతుని ఆజ్ఞ ప్రకారం విశ్వకేశునుడు హేమాంగదుడిని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపాడు. హేమాంగదుడిని తండ్రియగు కుశకేతుడు వద్దకు పోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి వానికి హేమాంగదుడిని అప్పగించాడు. కుశకేతుని భక్తితో చేసిన పూజను స్తుతులను స్వీకరించాడు. కుశకేతుడు కూడా సంతోషముతో తన పుత్రుని స్వీకరించాడు. తన పుత్రునకు రాజ్యము ఇచ్చి విశ్వకేశుణ్ణి యముని మతితో భార్యతో పాటు వనములకేగి తపమాచరించబోయాడు. విశ్వకేశునుడు కుశకేతునకు హేమాంగదుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు. హేమకాంతుడగు మహారాజైన ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దాన ధర్మములను చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యాడు. హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతకుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములను చేశాడు. సర్వ సంపదలను పొంది పుత్ర పౌత్రాలతో కూడినటువంటి వాడి సర్వభోగాలను అనుభవించును. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణులోకమును పొందాడు. శత్రుకీర్తి మహారాజా, వైశాఖ ధర్మములను సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు, పాపమును దహించునుని, ధర్మార్థ కామ మోక్షములను కలిగించునవి. ఇట్టి ధర్మములను సాటిలేని పుణ్య ఫలములను ఇచ్చునని శత్రుదేవుడు వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. ఈ విధముగా ఈ వైశాఖ మాసమున మనం చేసే దాన ధర్మాలే మనం వైశాఖ మాస వ్రతమును చేసినంత పుణ్యమును కలిగించును. ఇట్టి పుణ్యము మనం చేసినచో నేరుగా శ్రీ మహావిష్ణువు స్వర్గ వైకుంఠానికే మనం చేరుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వైశాఖ మాసమున ఈ ఎండకు ఎవరికైనా కూడా మంచినీటి దానమునిచ్చిన సర్వ పాపాలు తొలగి పుణ్యప్రదములు కలుగును. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.